ఈ న్యూ ఇయర్ దాకా ఇలాగ ప్యాంట్ షర్ట్ జోడీస్ తీసుకొని పంచే వాళ్ళు చాలా మంది ఉంటారండి. మన దగ్గర ఈ ఐటమ్స్ నేను ఎప్పుడు రీల్లో తక్కువ షేర్ చేస్తా కాబట్టి మీకు తెలియట్లేదు ఉందని చెప్పి ఇవాళ ఇద్దరు కస్టమర్స్ షేర్ చేయమని అడిగారు. అందుకని చెప్పి మీకు షేర్ చేస్తున్నాను. మోడల్స్ చూడండి, రేట్స్ కూడా చెప్పేస్తాను. హోల్సేల్ రేట్స్ అంటే మీరు 20, 30, 50 పీసులు తీసుకునే రేట్ చెప్తాను. ఇదిగోండి, ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి చూసుకోవచ్చు. చెక్స్ లో వచ్చేసరికి ప్యాంట్ షర్ట్ జోడీ అండి. ఓన్లీ జోడీ ప్రైస్ వచ్చేసరికి ₹249 మాత్రమే, ప్యాంటు షర్టు కలిపండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇదిగోండి, మీకు చెక్స్ లో వద్దకపోతే ఇదైతే ప్రింట్ ఐటమ్. మీకు నెక్స్ట్ లైన్ చూసుకోవచ్చు, ఇదంతా కూడా ప్రింట్ ఐటమ్. ఇది వచ్చేసరికి ఓన్లీ ₹349 పడుతుందండి. ఇంకా మళ్ళీ అదే రేట్లో మీకు స్ట్రైప్స్ కావాలంటే స్ట్రైప్స్, ఇది ఓన్లీ ఇది కూడా ₹349 మాత్రమే. ఇది వచ్చేసరికి థర్డ్ లైన్. లేదు మేము షర్టు ప్యాంటు విడివిడిగా చాలా మంది వైట్ అడుగుతారు, ఓన్లీ షర్టు. ఇది వచ్చేసరికి ఓన్లీ షర్ట్ అండి, వైట్. మీకు వచ్చేసరికి ఇది కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్ పెట్టేస్తున్నాం. ఓన్లీ ₹199 మాత్రమేనండి షర్టు. మొత్తం ఆ లైన్ మొత్తం అది చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మీకు ఇదిగోండి, కొంచెం ప్యూర్ క్వాలిటీలో ప్యాంట్ అండి. ఇది వైట్కి జోడి ప్యాంట్ కావాలంటే ప్యాంటు, ఇది కూడా ఓన్లీ ₹199 మాత్రమేనండి. ఇది వచ్చేసరికి లాస్ట్ లైన్లో కలర్స్ ఉన్నాయి. మీకు ఆన్లైన్లో అయినా పంపిస్తాము, షాప్కి వచ్చినా సరే ఇస్తాము. ఈ స్టాక్ మొత్తం కూడా బల్క్గా కావాలంటే షాప్కి వచ్చేయండి. న్యూ ఇయర్ దాకా పంచే వాళ్ళు ఉంటారు కాబట్టి షేర్ చేస్తున్నా. అలానే ఇదిగోండి, ఇది వచ్చేసరికి లెనిన్ వైట్ జోడి. లెనిన్ కాకపోతే మీకు కాటన్లో కావాలన్నా ఉంటాయి వైట్ జోడీస్. ఇవన్నీ కూడా ప్రీమియం. మా దగ్గర 500 నుంచి స్టార్ట్ అయ్యి 1000 దాకా కూడా ఉంటాయి ఇందులో. ఇవి కావాలన్నా వచ్చేయండి. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి విజయవాడ 1 టౌన్ శివాలయం స్ట్రీట్, షాప్ నేమ్ nooka Collections. Super వస్తుంది. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.